ఐదు వందల ఏళ్లుగా ఎదురుచూస్తున్న ఘట్టం శ్రీరామచంద్రమూర్తి ఆలయ నిర్మాణం మరో ఆరు రోజుల్లో పూర్తి కానుందని బీజేపీ రాష్ట్ర అధికార ప్రతినిధి భానుప్రకాష్ రెడ్డి అన్నారు. ప్రధాని మోదీ పిలుపునిచ్చినట్లుగా ప్రతి ఇంటి ముందు ఐదు దీపాలు వెలిగించి స్వాగతం పలకాలని విజ్ఞప్తి చేశారు. ఎనిమిది వందల ఏళ్ల చరిత్ర కలిగిన పార్వేటి మండపం చరిత్రను కాలగర్భంలో కలిపేశారన్నారు. తిరుపతి పాదాల మండపంలో పాటు శిథిలమవుతున్న అన్ని మండపాలను ఆర్కియాలజీ సర్వే ఆఫ్ ఇండియా పరిశీలించాలని భానుప్రకాష్ రెడ్డి అన్నారు. పార్వతి మండపాన్ని పునర్నిర్మాణం చేపట్టాలని డిమాండ్ చేశారు. ఉదయం వీఐపీ విరామ సమయంలో శ్రీవారి సేవలో పాల్గొని మొక్కులు చెల్లించుకున్నారు.
సంవత్సరాలుగా ఎదురు చూస్తున్నటువంటి శ్రీరామచంద్రమూర్తి ఆలయ నిర్మాణం ఇంకొక ఆరు రోజుల్లో అత్యంత వైభవంగా అయోధ్యలో ప్రాణప్రతిష్ఠ ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారి చేతుల మీదుగా జరగబోతోంది. ఈ అమృత ఘడియల కోసం ఈరోజు ప్రపంచవ్యాప్తంగా ఉన్నటువంటి హిందూ బంధువులందరూ ఎదురు చూస్తున్నారు. మేము ఆ రోజు ప్రధానమంత్రి గారు చెప్పినట్టు ప్రతి ఇంటి ముందు ఐదు దీపాలతో మనం ఆ రోజుని స్వాగతించాలని చెప్పి, ఆ విధంగా హిందూ బంధువులు మనందరం ఆ విధంగా చేయాలని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాము. ఒక పక్క దేశవ్యాప్తంగా అత్యంత వైభవంగా ఆలయ నిర్మాణాలు జరుగుతుంటే, దురదృష్టం మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఇప్పటి వరకు కొన్ని వందల దేవాలయాలు ధ్వంసం చేయబడ్డాయి. ఇప్పటి వరకు దాన్ని పునర్నిర్మించడంలో రాష్ట్ర ప్రభుత్వం పూర్తిగా వైఫల్యం కూడా చెందుతోంది. అందుకనే కొండ మీద కూడా తిరుమలలో కూడా పార్వేటి మండపం దాదాపు ఎనిమిది వందల సంవత్సరాల చరిత్ర కలిగినటువంటి పార్వేటి మండపం కూడా ఈరోజు కాలగర్భంలో కలిసిపోయింది. కేంద్ర ఆర్కియాలజీ సర్వే ఆఫ్ ఇండియా నుంచి ఈరోజు ముగ్గురు కమిటీ సభ్యులు దీని మీద పరిశీలనకు రావడం జరిగింది. పా ఏఎస్ఐ ఆధ్వర్యంలో కింద పాదాల మండపంతో పాటు ఇక్కడ నుండి వ్యాసరాజ మఠానికి సంబంధించిన మఠాలను ఇంకేదైతే శిథిలావస్థకు దాన్ని పరిశీలించడానికి రావడం జరిగింది. వారిని కోరుకుంటున్న పార్వేటి మండపాన్ని కూడా ఒకసారి పరిశీలించి దాన్ని తిరిగి పునర్నిర్మించి, ఎందుకంటే ఈరోజు కాకతీయ మాన్యుమెంట్స్ని ఏ విధంగా మనం కాపాడుకోగలిగినామో ఆ విధంగా ఈరోజు పార్వేటి మండపాన్ని కూడా తిరిగి పునర్నిర్మించి ఇంకో వెయ్యి సంవత్సరాలు దాన్ని మన భక్తులకి దర్శనం కలిగించే విధంగా దాన్ని మనం ముందుకు తీసుకురావచ్చు.